హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. జనవరి 1, 2024 సంవత్సరంలో ఏ ఏ పథకాలకు సంబంధించి ఎంత అమౌంట్ అనేది ఏ ఏ తేదీల్లో జమ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా అదేవిధంగా ఇలాంటి సంక్షేమ పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మీరైతే మిస్ కాకుండా తెలుసుకోవాలి అంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ముందుగా చూసుకున్నట్లయితే జనవరి 1వ తేదీన వైఎస్ఆర్ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ పెన్షన్లు అనేది 3000 రూపాయలకైతే పెంచడం జరిగింది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా వాలంటీర్ల ద్వారా జనవరి 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు అయితే వారి యొక్క ఇంటి వద్దకు వెళ్ళి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక మనం రెండో చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 1 నుంచి రేషన్ కార్డ్స్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 65 రూపాయలకే కేజీ కందిపప్పు అనేది సబ్సిడీ రూపంలో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక మనం మూడోది తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ మహిళలందరికీ కూడా సంక్రాంతి సందర్భంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే పెట్టాలని చెప్పేసి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆలోచిస్తున్నారు. ఏపీలో యొక్క బస్సు ప్రయాణం అనేది ఉచిత బస్సు ప్రయాణం అనేది పెడితే మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఫ్రీగా వెళ్ళవచ్చు. ఇక మనకు నాలుగోది చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా ప్రతి ఏటా 18,750 రూపాయలు అయితే జమ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆఖరి విడతకు సంబంధించి ఈ నిధులు అనేవి జనవరి 15వ తేదీ నుంచి 22వ తేదీ వరకు అయితే అర్హులైన మహిళల యొక్క ఖాతాల్లో ఈ యొక్క బ్యాంక్ ఖాతాల్లో అయితే జమ చేయనున్నారు. మరో 2 రోజుల్లో వైఎస్ఆర్ చేయూత అనే పథకానికి సంబంధించిన అర్హుల జాబితా అనేది విడుదల చేస్తారు. సో ఈ యొక్క అర్హుల జాబితా అనేది విడుదల చేసిన వెంటనే ఒక వీడియో రూపంలో మీకైతే తెలియజేస్తాను. ఇక మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐదోది వచ్చేసి వైఎస్ఆర్ ఆసరా అండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ ఆఖరి విడతకు సంబంధించిన అమౌంట్ అనేది జనవరి 15వ తేదీ నుంచి 27వ తేదీ మధ్యలో అయితే మహిళలకు ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేసేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది మన ఏపీ ప్రభుత్వం. గత విడతలో మీకు ఎంత అమౌంట్ అనేది మీకు జమ అయ్యాయో మీ యొక్క అకౌంట్లో అంతే అమౌంట్ ఈ సంవత్సరం కూడా అంటే ఈసారి కూడా జమ అవుతాయి. సంక్రాంతి సందర్భంగా ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ మహిళల ఖాతాల్లో జమ చేయనుంది మన ప్రభుత్వం. ఇక మనం నెక్స్ట్ చూసుకుంటే ఆ రోజు వచ్చేసి రైతులకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద ఏటా 5,500 రూపాయలు, అలానే పిఎం కిసాన్ పథకం కింద అందించే 2,000 రూపాయలు, టోటల్గా రైతుల ఖాతాల్లో అయితే 7,500 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. అదేవిధంగా మిచౌంగ్ తుఫాన్ వల్ల పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద ప్రతి ఏటా 17,000 రూపాయలు అయితే ఈ యొక్క సంక్రాంతి కానుక కింద ఇవ్వడం జరుగుతుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యూస్ఫుల్ వీడియో అనుకుంటే మీ ఫ్రెండ్స్కి.